ఓకే, సో ఈ రీడింగ్లో ఇక్కడ ఎలాంటి ఎనర్జీస్ వస్తున్నాయి అనుకుంటే ఇక్కడ కమ్యూనికేషన్ ఎనర్జీస్ ఎక్కువ కనిపిస్తున్నాయి మనకి. అండ్ ఈ person Two of Swords energy and Temperance. So ఇక్కడ ఈ పర్సన్ కొన్ని సందర్భాల్లో రాంగ్ చాయిసెస్ చేసుకోవడం ఈ పర్సన్కి అదొక తొందరపాటుతనంతో రాంగ్ చాయిసెస్ అనేవి చేసుకుంటూ ఉంటారు ఈ పర్సన్. సో సేమ్ వే ఈ పర్సన్ తన లైఫ్ పార్ట్నర్ని చూస్ చేసుకోవడంలో కూడా రాంగ్ చాయిస్ అనేది చేసుకున్నట్టుగా తను ఫీల్ అవుతున్నారు ఇక్కడ. ఓకే, సో బట్ ఈ డివైన్ కనెక్షన్ అనేది ఏంటంటే, ఈ డివైన్ కనెక్షన్ అనేది ఎప్పటికైనా అది లైఫ్ లాంగ్ ఉండిపోయే కనెక్షన్. ఓకే, ఒక లాంగ్ టర్మ్ కమిటెడ్ రిలేషన్షిప్ అనమాట. అయితే ఈ పర్సన్ ఎవరితో లాంగ్ టర్మ్ కమిట్మెంట్ చూస్తున్నారంటే ప్రజెంట్ మీతో. ప్రజెంట్ ఎనర్జీస్ ప్రకారం మీ వైపు రావాలని కోరుకుంటున్నారు ఈ పర్సన్. బట్ వచ్చినా మీరు రిజెక్ట్ చేస్తారేమో అన్న భయంతో ఈ పర్సన్ మీకు కమ్యూనికేషన్ అనేది ఇంకా పంపించలేదు. బట్ ఈ పర్సన్ మీ కమ్యూనికేషన్ త్వరలోనే పంపిస్తారు. విత్ Two of Wands ఈ పర్సన్ మీతో రికన్సైల్ అయిపోవాలని చూస్తున్నారు. అంటే మిమ్మల్ని ఏదో రకంగా కన్విన్స్ చేసి మళ్ళీ మీరు సేమ్ ఎనర్జీస్లోకి రావాలని చూస్తున్నారు ఇక్కడ. ఓకే, సో ఇక్కడ సేమ్ ఎనర్జీస్లోకి మీ పర్సన్ మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వాలని చూస్తున్నారు. ఇది మనకి నా ఫోన్ రింగ్ అవుతుంది పదే పదే, కన్ఫర్మేషన్ అనమాట. సో రీకన్సిలేషన్ అయితే కూడా జరుగుతుంది, త్వరలోనే మీకు రీయూనియన్ అనేది అయిపోతుంది. అండ్ మిమ్మల్ని ఒక స్పిరిచువల్ పర్సన్లా చూస్తున్నారు ఈ person with Queen of Cups energy. Queen of Cups energy ఇక్కడ మీరు చాలా స్టెబిలిటీ ఉన్న పర్సన్. అండ్ ఫైనాన్షియల్లీ స్టెబిలిటీయే కాదు, మీకు ఎమోషనల్ స్టెబిలిటీ కూడా ఉంటుంది. చాలా ఒక వెల్ కల్చర్డ్ పర్సన్ అనమాట మీరు. ఓకే, అండ్ మీ రెస్పాన్సిబిలిటీస్ అవన్నీ మీరు చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. సేమ్ వే ఈ పర్సన్ డిఫికల్ట్ టైమ్స్లో ఉన్నప్పుడు మీ పర్సన్ మీరు సేవ్ చేశారు. అది మేబీ ఫైనాన్షియల్ హెల్ప్ అయ్యి ఉండొచ్చు, లేదా అదర్ హెల్ప్ ఏదో అయి ఉండొచ్చు. సో ఎప్పుడైతే మీ పర్సన్ ఒక కంప్లీట్లీ షాటర్డ్ ఎనర్జీస్లోకి వెళ్ళిపోయారో, ఐసోలేషన్లోకి వెళ్ళిపోయారో, ఈ పర్సన్ని మీరే మళ్ళీ ఒక నార్మల్ పర్సన్ని చేశారు. ఓకే, సో అది మర్చిపోలేదు ఈ పర్సన్ ఇంకా. అందుకే మీకు ఇంత వాల్యూ ఇవ్వడానికి రీజన్, మెయిన్ రీజన్ ఏంటి అంటే అది. అండ్ మీరు ఒక పబ్లిక్ రికగ్నిషన్ ఉన్న పర్సన్.
అండ్ ఈ పర్సన్కి చాలా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటి అని అంటే మీకు లైఫ్ పార్ట్నర్గా ఉండాలని అనుకుంటున్నారు. ఆ రికగ్నిషన్ ఉన్న పర్సన్కి లైఫ్ పార్ట్నర్ అయితే ఆ ఎనర్జీస్ బాగుంటాయి అనేది మీ పర్సన్ ఒపీనియన్ ఇక్కడ. అంటే మీరే అందరికీ అడ్వైజ్ ఇచ్చే పర్సన్ అయి ఉండొచ్చు, లేదా మీరు ఒక స్పిరిచువల్ పర్సన్ అయి ఉండొచ్చు. సో మీలాంటి వాళ్ళతో లైఫ్ అనేది షేర్ చేసుకుంటే ప్రాబ్లమ్స్ అనేవి రావు, ఒకవేళ వచ్చినా కూడా ఈజీలీ సాల్వ్ చేస్తారు మీరు అనేది ఈ పర్సన్ నమ్మకం. బట్ కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు ప్రజెంట్ మీ పర్సన్ ఇక్కడ, మిమ్మల్ని సడన్లీ గోస్ట్ చేసినందుకు అండ్ రీసెంట్ పాస్ట్లో మిమ్మల్ని పట్టించుకోనందుకు అండ్ మిమ్మల్ని డిసప్పాయింట్ చేసి అదర్ కార్మిక్స్తో రిలేట్ అయినందుకు ఈ పర్సన్ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు హీలింగ్ ఫేస్లో ఉన్నారు, హీలింగ్ చేసుకుంటున్నారు తనని తాను సెల్ఫ్ లవ్, సెల్ఫ్ కేర్తో. అండ్ మ్యూజిక్ ఎక్కువ వింటారు ఈ పర్సన్. ఆ మ్యూజిక్ కూడా మీకు రిలేటెడ్ మ్యూజిక్ ఎక్కువ వింటున్నారు ప్రజెంట్ అయితే. మీరిద్దరు కలిసి చూసిన మూవీస్ అయి ఉండొచ్చు, మీరిద్దరు కలిసి విన్న సాంగ్స్ అయి ఉండొచ్చు, లేదా ఒక సాంగ్ ఏదో మీరు షేర్ చేసి ఉండొచ్చు ఈ పర్సన్కి. సో అవన్నీ గుర్తు చేసుకుని చాలా ఎమోషనల్ ఫీల్ అవుతూ ఉంటారు. కానీ పదే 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 అవే వింటూ ఉంటారు ఈ పర్సన్ మిమ్మల్ని గుర్తు చేసుకోవడానికి అండ్ మీతో కనెక్ట్ అయి ఉండడానికి ఇవన్నీ చేస్తూ ఉంటారు. అండ్ మీ మెసేజెస్ని స్క్రీన్ షాట్స్ తీసి పెట్టుకుంటూ ఉంటారు, పదే పదే అవే చూసుకుంటూ ఉంటారు మీ పిక్చర్స్తో పాటు. ఓకే, ఈ పర్సన్ కంప్లీట్లీ మీకు అట్రాక్ట్ అయిపోతున్నారు. అంటే మీ ఎనర్జీస్ రెండు మిక్స్ అవుతున్నాయి ఇప్పుడు. ఓకే, మర్జ్ అవుతున్నాయి. బట్ కమ్యూనికేషన్ అనేది వస్తుంది, కానీ ఈ రీకన్సిలేషన్ అనేది కొంచెం దూరం ఉంది. ఓకే, ఎందుకు అంటే ఈ పర్సన్కి ఎప్పుడైనా ఒక సిచ్యువేషన్ ఒక డిఫికల్ట్ స్టేజ్లోకి వెళ్ళిపోతుంది అనుకుంటే మీ పర్సన్ సడన్లీ ఎస్కేప్ అయిపోతారు ఆ సిచ్యువేషన్ నుండి. కానీ ఇక్కడ మీరు అలాంటి పర్సన్ కాదు, మీరు చాలా ధైర్యంగా ఉంటారు. ఏ ప్రాబ్లం వచ్చినా ధైర్యంగా ఫేస్ చేస్తారు మీరు. కానీ మీ పర్సన్కి అలాంటి అలవాట్లు లేవు. ఇంకా చైల్డిష్ నేచర్ ఉంటుంది మీ పర్సన్కి, కొంచెం ఇమేచ్యూర్ మైండ్తో ఆలోచిస్తారు అన్ని విషయాలు. సో ఏ డెసిషన్ తీసుకోవాలన్నా త్వరగా తీసుకోలేరు. ఒకవేళ తీసుకున్నారు డెసిషన్ వెంటనే అనుకుంటే అది తప్పకుండా రాంగ్ డెసిషనే అవుతుంది మీ పర్సన్ లైఫ్లో. సో అందుకే ఇక ముందు అలాంటి రాంగ్ స్టెప్స్ వెయ్యకూడదు అని డిసైడ్ అయ్యారు. అండ్ ఈ పర్సన్ చుట్టూ jealousy people, jealousy friends or any other group of people, toxic relationships ఉన్నాయి ఈ పర్సన్ లైఫ్లో. సో వాళ్ళందరూ మీ పర్సన్కి రాంగ్ గైడెన్స్ ఇవ్వడం, ఈ పర్సన్ ఇలా లైఫ్లో సక్సెస్ అవ్వకుండా ఉండిపోవడానికి మెయిన్ రీజన్ అనమాట. వాళ్ళు ఇచ్చే అడ్వైజ్ అంతా కూడా రాంగ్ అడ్వైజ్ అనమాట. సో మీ పర్సన్ ఏంటంటే వాళ్ళు క్లోజ్గా ఉంటున్నారని వాళ్ళ అడ్వైస్ ఫాలో అవుతారు, బట్ రిజల్ట్ మీ పర్సన్ ఫేస్ చేస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు ఈ నెగిటివ్ రిజల్ట్స్ అన్నీ మీ పర్సన్ వేరే వాళ్ళ దగ్గర వాళ్ళ అడ్వైస్ తీసుకొని చేసిన పనుల వల్ల వచ్చిన నెగిటివ్ రిజల్ట్స్ ఇవి. ఓకే, ప్రజెంట్ ఈ పర్సన్ చాలా సాడ్గా ఉన్నారు, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. కానీ అందరికీ ఆ ఎనర్జీస్ కనపడకుండా ప్రిటెండ్ చేస్తున్నారు, హ్యాపీగా ఉన్నట్టు ఒక ఫేక్ స్మైల్తో ఏవో రోజులు గడుపుతున్నారు ఈ పర్సన్ అంతే. ఓకే, కానీ లోపల చాలా బాధపడుతున్నారు, తను చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీ పిక్స్ చూస్తే చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని ఫేస్ టు ఫేస్ చూడాలని అనుకుంటున్నారు ఈ పర్సన్. మీరు ప్రజెంట్ ఎలా ఉన్నారు, తను చేసిన పనులకి మీరు అసలు మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు, మీ ఫేస్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఉంది, మీరు సాడ్గా ఉన్నారా హ్యాపీగా ఉన్నారా, ఇవన్నీ చూడటానికి మిమ్మల్ని ఫేస్ టు ఫేస్ చూడాలని అనుకుంటున్నారు. మేబీ మిమ్మల్ని సీక్రెట్గా అబ్జర్వ్ చేయొచ్చు కూడా ఈ పర్సన్. మీ సోషల్ మీడియా అకౌంట్స్ చూస్తున్నారు, చెక్ చేస్తున్నారు ఈ పర్సన్ డైలీ. ఎందుకంటే మీరు ఎవరితోనన్నా మాట్లాడుతున్నారేమో అనే ఫియర్ కూడా ఉంది ఈ పర్సన్కి. ఎందుకంటే మీరు మెసేజ్ కానీ కాల్ కానీ చేయట్లేదు మీ పర్సన్కి. మీరు ఫస్ట్ టైం అనమాట ఇది, మీ పర్సన్తో మాట్లాడకుండా ఉండడం ఇన్ని రోజులు, మీరు సపరేషన్లో ఉండడం, మీరు డిస్టెన్స్లో ఉండడం, ఇది ఫస్ట్ టైం మీ పర్సన్తో. కాబట్టి మీ పర్సన్కి డౌట్ఫుల్గా ఉంది ఏంటంటే మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అని. సో బట్ ఎనీహౌ ఈ పర్సన్ మెసేజ్ ఆర్ కాల్ అయితే పంపిస్తారు. అండ్ సడన్లీ మీరు ఆ మెసేజ్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈవెన్ దో మీకు మీ పర్సన్ పైన కోపం ఉన్నా కూడా మీరు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు ఆ మెసేజెస్ చూసి. ఓకే, ఒక లాంగ్ కాన్వర్సేషన్ జరగబోతుంది త్వరలో. బట్ ఈ పర్సన్ సడన్లీ కమిట్మెంట్ అనేది కూడా ఇచ్చేస్తూ ఉంటారు, కొన్ని హింట్స్ ఇస్తూ ఉంటారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని మీతో లైఫ్ లాంగ్ ఉంటాను అన్నట్టుగా. బట్ మీరు ఈసారి చాలా జాగ్రత్తగా ఉంటారు ఈ పర్సన్తో. మీ పర్సన్ ఏం చెప్పినా కూడా వెంటనే నమ్మరు అండ్ వెంటనే మీరు రియాక్ట్ అవ్వరు, యాక్షన్ తీసుకోరు తను ఏదైనా కమిట్మెంట్ ఇచ్చినా కూడా. ఎందుకంటే మీ పర్సన్ని చాలా అబ్జర్వేషన్లో పెడతారు. మీరు అబ్జర్వ్ చేస్తేనే కానీ ఒక లాంగ్ టైం అప్పుడు మీరు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ మీరు ఇస్తారు. తను వెంటనే రిప్లై కోసం వెయిట్ చేస్తారు, కానీ మీరు ఆ రిప్లై అయితే ఇవ్వరు. మీరు మాట్లాడతారు, ఇద్దరు మాట్లాడుకుంటూనే ఉంటారు, ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటూ ఉంటారు, కానీ ఈ కమిట్మెంట్ విషయం మాత్రం మాట్లాడుకోరు.
మీ పర్సన్ మాట్లాడుతూ ఉంటారు, హింట్స్ ఇస్తూ ఉంటారు అండ్ మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే మీరు వెంటనే కమిట్ అవ్వటం లేదు, బట్ రీసెంట్ పాస్ట్లో మీరే కమిట్మెంట్ అడిగేవారు మీ పర్సన్, బట్ ఇప్పుడు అసలు ఆ పాయింట్ అనేది మీరు డిస్కస్ చేయడం లేదు, సారీ డిస్కస్ చెయ్యరు. సో అంత చేంజ్ అనేది వస్తుంది మీ బిహేవియర్లో కూడా. ఓకే, సో ఇక్కడ సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి 8. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 777 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ రాశుల విషయానికి వస్తే మేషరాశి, కన్యా రాశి, కుంభరాశి అండ్ కర్కాటక, వృశ్చిక, మీన రాశులు అండ్ వృషభ, కన్యా, మకర రాశులు కనిపిస్తున్నాయి.